జనాలు ఎలా పోతే మనకేంటి, మన వ్యాపారం నడిచిందా లేదా అనే చూస్తున్నారండి ఎటువంటి బిజినెస్ వాళ్ళైనా కూడా. ఎందుకు ఇలా అంటున్నానా అనుకుంటున్నారా? మేము దీపావళి రోజు మనం ప్రతి ఒక్కరూ స్వీట్స్ అయితే తెచ్చుకుంటారు కదండి దీపావళి పండగకు. అలా మా సార్ కంపెనీ వాళ్ళు కూడా 30 kgs order అయితే ఇచ్చారండి స్వీట్ షాప్లో. ఎక్కడ అంటే కరీంనగర్లో mithai wala అనే షాప్ అనమాట. చాలా ఫేమస్ అయిన షాపు, చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. వరంగల్, Karimnagar, హైదరాబాద్ ఇలా చాలా బ్రాంచెస్ ఉన్న అంత పాపులర్ ఉన్న షాప్స్ అండి. అలాంటి షాపు వాళ్ళే స్వీట్స్ అయితే మోసం చేశారు. మేమైతే పాలకోవా ఆర్డర్ అయితే ఇచ్చామన్నమాట. వాళ్ళేమో మొత్తం స్వీట్స్ బేషన్తోనే తయారు చేసేసి దానికి కలర్స్ అయితే అద్దారండి. అంతే, కాస్ట్ మాత్రము మనకు హై కాస్ట్ అనేది వేసేసారనమాట. మళ్ళీ పోయి అడిగితే ఎంత నెగ్లిజెన్స్గా ఆన్సర్ ఇస్తున్నారు అంటే ఒకరి మీద ఒకరు తోసేసుకుంటూ ఇంకా మాకేం తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారండి. కిలోనో 2 కిలోల అంటే ఏమోలే అని అనుకోవచ్చండి. 30 kgs order ఇస్తే ఇలా మోసం చేశారనమాట కరీంనగర్లో మిఠాయి వాళ్ళే షాప్ వారు. చూడ్డానికి పైన పటారం లోన్ లటారం ఏం లేదండి స్వీటు. ఇదేనమాట స్వీట్ బాక్స్, మొత్తం బేషన్తోనే తయారు చేశారు. ఇంకా ఓపెన్ చేసి అలా ఎలా జరిగిందా అని మనల్ని క్వశ్చన్ వేస్తున్నారు. ఇంకా మా తీసుకెళ్ళిన స్వీట్ బాక్సులు అన్నీ ఓపెన్ చేస్తున్నారు. చూడ్డానికి షాప్లో కానీ షాపులో ఉన్న మొత్తం మెటీరియల్ కానీ చాలా క్లాస్గా ఉంది. కాకపోతే స్వీట్స్ ఏం లేదండి, అంతా ఒట్టిదేనమాట. అందుకనే మనం ఒకటికి 2 సార్లు ఆర్డర్ ఇచ్చేటప్పుడు, అంటే మనం 1 కిలో తీసుకున్నప్పుడు ఏమి ఇబ్బంది ఉండదండి. కాకపోతే మనం ఎక్కువ ఇలా ఇచ్చినప్పుడు మాత్రం ఒకటికి 2 సార్లు ఆలోచన చేసుకొని ఇవ్వాలని నా అభిప్రాయము.
ఇక మా సారు ఇంటికి స్వీట్ బాక్స్ తీసుకొని చెప్పినప్పుడు చాలా బాధ అనిపించిందండి. ఇలా మీకు ఎప్పుడైనా జరిగిందా? జరిగితే మాత్రం కామెంట్ చేయండి. బాయ్.